అసలు ఏం జరిగింది, ఫోన్ ట్యాపింగ్లు ఎలా జరిగింది, ఎక్కడి నుంచి జరిగింది, ఎంతమంది అధికారులు అందులో ఉన్నారు, ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఇప్పుడు తిరుపతి అన్న, భుజంగరావు, ప్రణీత్ రావు అండ్ రాధాకిషన్ వీళ్ళనైతే అరెస్ట్ చేసి ఉన్నారు. వాళ్ళు చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు ప్రెసెంట్ అయితే. మహామహా పోలీస్ విభాగాల్లో పనిచేసిన వీళ్ళే ఎంత. నెక్స్ట్ ఆయన రావాల, ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు, ఆయన్ని రానివ్వకుండా కేసీఆర్ ఆపుతున్నాడు. మధ్య మధ్యలో హరీష్ రావు వెళ్ళి ఆయనకు చిల్లరిస్తున్నాడు, రాకుండా చూస్తున్నారు. ఆయన ఏమో యాక్చువల్గా జూన్ ట్వంటీ సిక్స్త్కే ఆయన వీసా గడువు అయిపోయింది అక్కడ. మళ్ళీ దాన్ని పొడిగించుకున్నారో లేక అక్కడ నుంచి ఇంకో విదేశాలకు వెళ్ళారో తెలియదు. ఏదో డ్రామాలు, క్యాన్సర్ అని, ఇంకేదో రోగం అని, ఇంకేదో మాయ రోగం అని, ఇంకేదో రోగం అని, ఈ పిచ్చి పిచ్చి రీజన్స్ అన్ని చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఆయనకైతే నోటీసులు అయితే జారీ చేశాడు, లుకౌట్ నోటీసులు ఖచ్చితంగా తీసుకొస్తారు ఏ విదేశంలో కానీ ఎక్కడున్నా సరే. మొత్తం ఆయన చేతిలో ఉంది. ఆయన ఒక్కడ అరెస్ట్ అయితే నెక్స్ట్ కేసీఆర్ అంతే. ఎంతసేపు తోమితే చెప్పేస్తాడు కేసీఆర్ అని. కేసీఆరే మొత్తం చేసింది యాక్చువల్గా చెప్పాలి అంటే. అండ్ సరే, దానివల్ల మనకు ఒరిగింది ఏంటి అంటే, ఎలక్షన్ ముందు ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారో అన్ని రికార్డ్ చేసుకున్నారు. సరే, అదేదో నీ స్వలాభం కోసం, ఎవడు నావాడు ఎవడు పరాయోడో తెలుసుకోవడానికి Phone Tapping వాడుకున్నావు. అలా పాపం ఈటల రాజేందర్ని దూరం పెట్టావు. ప్ర ప్రతిపక్షం వాళ్ళు ఏమేం మాట్లాడుకుంటున్నారో వినడానికి Phone Tapping చేశావు. అలా షర్మిలని ఇబ్బంది పెట్టావు, బండి సంజయ్ని ఇబ్బంది పెట్టావు, రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టావు. revanth reddy విషయం అయితే మరీ దారుణం, కూతురు పెళ్ళికి కూడా పోనీవల్ల నువ్వు, అంత కిరాతకంగా చేసావు. షర్మిలని ఆమె ఇంట్లోకి వెళ్ళి బయట పెడితే చాలు అడుగు తీసి లోపలికి తోసేస్తున్నావు. అయినా సరే రోడ్డు మీదకి వస్తే కార్లు పెట్ల పెట్టి లాక్కెళ్ళావు అందరూ చూసేలాగా. అదొక విషయం. ఇంకా బండి సంజయ్ ఆయన ఏం చేసావు, అదేంటిది పేపర్ లీక్, మీ వాడెవడో పేపర్ నువ్వే లీక్ చేసావు, కేసీఆరే లీక్ చేశాడేమో ఆ పేపర్ చెప్పలేం కానీ ఇలా వచ్చింది మా నోటీస్ కానీ ఆయన ప్రశ్నిస్తే ఈయనే ఏమన్నా అని చెప్పేసి తీసుకెళ్ళి జైల్లో వేశారు. అంటే పోలీస్ వ్యవస్థని ఎంత నీచంగా వాడుకోవాలో అంత నీచంగా వాడుకున్నాడు కేసీఆర్. సిగ్గు, ఎగ్గు, ఉచ్చం, నీచం అన్నీ మర్చిపోయి, కనీసం మనం మనుషులము, రోజు తినేది మన్ అన్నమే, తాగేది మంచినీళ్ళే అన్న విషయం కూడా మర్చిపోయి దిగజారిపోయి చాలా నీచంగా నీచమైన పనులు చేసుకుంటూ పదేళ్ళు పబ్బం కట్టుకున్నాడు. అండ్ ఇప్పుడు విషయాలన్నీ బయటికి వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అదేంటిది ఊ అంటే అంటే పిచ్చి పిచ్చి మీటింగ్లన్నీ పెట్టి ఏవేవో వ్యాఖ్యలు చేస్తున్నారు. కానీ ఎంత కాదనుకున్నా లోపల ఒక భయం అనేది అయితే ఉంది. అండ్ నెక్స్ట్ మొన్న అసెంబ్లీలో బడ్జెట్ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఎక్కడ మోడీ నన్ను ఎక్కడ నొక్కుతాడో అని చెప్పేసి అసెంబ్లీకి రాలా. ఎందుకు రాలేదు అంటే ఆ నాకు బాగోలేదు అన్నావు. సరే బాగలేదు, ఎందుకు రాలేదు మీ వాళ్ళు అని ktr ని వాళ్ళని అడిగితే ఆ మీకు సమాధానం చెప్పడానికి కేసీఆరే రావాలా మేము చాలు అన్నాడు. బాబు కేసీఆరో పీసీఆరో ఏసీఆరో ఏసీఆర్ అయినా సరే అసెంబ్లీ సమావేశాలు అంటే రావాలి. ఫస్ట్ ఏం చెప్పావు? ఆ నేను కాలు జారి పడ్డాను చూడండి నేను రాలేకపోతున్నాను అన్నావు. సర్లే ఏదో రోజు బాగయ్యరా అని చెప్పి ఓ పూల గొచ్చని తీసుకెళ్ళి ఆయన మీద పెట్టేసి వచ్చారు revanth reddy గారు. అప్పటికీ కూడా మొన్న ktr ఎన్ని మాటలన్నా సరే హ్యాపీ బర్త్డే బాబు చల్లగా ఉండు అని చెప్పేసి ఒక మెసేజ్ కూడా ఇచ్చాడు. అంటే వీళ్ళు అవతల వాళ్ళని శత్రువులా చూస్తున్నారే కానీ అవతల వాళ్ళు ఏంటంటే రాజకీయ ప్రత్యర్థుల్లా మాత్రమే చూస్తున్నారు. అతను ఒక రాజకీయ ప్రత్యర్థి అంతే, శత్రువు కాదు. మనకేదో చిన్నప్పటి నుంచి గట్టు పంచాయతీలు లేవు, ఏమో నీ ఇంటికి వచ్చి నా ఇంటికి వచ్చి మనం జుట్టు జుట్టు పీక్కొని కొట్లాడుకుంది లేదు, అంతేకాని కానీ వీళ్ళకి ఆ కామన్ సెన్స్ లేదు. ఈ కేసీఆర్ కానీ ktr కానీ ఆ ఫ్యామిలీకి కానీ ఆ పార్టీ మెంబర్స్ కానీ మొత్తం ఆ చెత్త చెదారం అంతా ఉంటుంది ఒక మంద. ఆ మందలో ఎవ్వడికి కూడా కామన్ సెన్స్ అనేది, బేసిక్ సెన్స్ అనేది కానీ హ్యూమన్ సెన్స్ అనేది కానీ అసలు ఉండదు. ఈ జన్మకు రావు. మళ్ళీ ఇంకా చెప్పాలి అంటే సరే వాళ్ళ పతనం అయితే ఆల్రెడీ పతనం అయిపోయారు. ఇంకా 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 నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. కూతురేమో లిక్కర్ కేసులో ఢిల్లీలో ఉంది, వెళ్ళి చూడలేని పరిస్థితి. ఎక్కడ ఎయిర్పోర్ట్కి వెళ్తే పట్టుకెళ్ళి తీసుకెళ్ళి నన్ను లోపలేస్తారన్న భయంతోనే ఆయన పోలా, ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు జనాలను వేసుకొని. సరే ఈ వ్యవహారం అంతా పక్కన పెడితే Phone Tapping విషయంలో వీళ్ళు చేసిన దారుణాలు ఒకటి కాదు రెండు కాదు వంద. సాక్షాత్ గవర్నర్ ఫోన్ ట్యాప్ చేశారు తమిళసై, హైకోర్టు జడ్జిల ఫోన్లు ట్యాపింగ్ చేశారు. ఇంకా నాకు తెలిసి వాళ్ళ సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసే ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అంత చేసిన నీచుడు ఈ మాత్రం చేయడా అన్నట్టుగా ఖచ్చితంగా చేసే ఉంటారు. అండ్ ఎక్కడెక్కడ అంటే ఇప్పుడు సి బడా వ్యాపారవేత్తవి నువ్వు, మంచి ఉన్నావు, ఎంత బడా వ్యాపారవేత్త అయినా సరే ఏదో ఒక చిన్న చిన్న కేసులో చిన్న ఏవో ఉంటాయి. నీ ఫోన్ ట్యాప్ చేస్తారు, నీకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, నువ్వేం చేసావు, ఏదో చిన్న మిస్టేక్ ఉంటుంది కదా ఎక్కడో మూలకి, దాన్ని పట్టుకొచ్చి నిన్ను బ్లాక్మెయిల్ చేయడం. ఈ నలుగురు పోలీసులు ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో వీళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టి నిన్ను టాస్క్ ఫోర్స్ అని చెప్పి కూర్చోబెట్టి బెదిరించడం, జైలుకి పోతావు, ఉరి శిక్ష చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, మొత్తం మా చేతుల్లో ఉంది, మరి ఏం చేయాలి, అది అది ఇచ్చేసే ఇది ఇచ్చేసే గతం అంతే. అలా బయటకు వచ్చిన బాధితులు కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు ఏంటి, ఇద్దరు ముగ్గురు బయటికి వచ్చారు, రాని వాళ్ళు వేలల్లో ఉంటారు, లక్షల్లో కూడా ఉండొచ్చేమో చెప్పలేము. అండ్ లోకల్ దందాలు ఎక్కడంటే జనాల దగ్గరే దోచుకున్నాడు. ఇంకో చెప్పన, నయీంని చంపింది కూడా కేసీఆర్ హయాంలోనే. మరి వాడు ఆయన ఆస్తులు ఎన్ని ఉన్నాయి అనేది ఎవరికి చెప్పాల, దోచేసుకున్నాడు. ఇట్లాంటి పెంట పనులన్నీ చేశాడు. జనాలకు మాత్రం ఏం చెప్పడం, రౌడీ ఈజాని గూండా ఈజాని నేను అరికడుతున్నాను చూడు అని చెప్పేసి. కానీ వాళ్ళని దోచుకునే ఇంకా పెద్ద గూండా అని వీళ్ళకి తెలియట్లా, ఇప్పుడు బయటపడింది. సో మొత్తానికైతే Phone Tapping వ్యవహారం కొలిక్కొచ్చే అవకాశం అయితే ఉంది. ఎంత కాదనుకున్నా ప్రభాకర్ రావుని పట్టుకొస్తారు. లేదు అంటే కేసీఆర్ ఇంకో వ్యూహ రచన కూడా చేయొచ్చు. వాడు ఎంత ఎన్ని రోజులైనా నాకు నష్టమే కదా, ఎలాగో ఏదో రోగం అని చెప్తున్నాడు, విదేశాల్లో ప్రభాకర్ రావుని వేసేస్తే అయిపోద్ది కదా అన్నట్టుగా కూడా ఆయనకి, అఫ్ కోర్స్ ఆయన పోలీసు ఉన్నతాధికారి, ఆయనకు అన్ని తెలివితేటలు ఉంటాయిలే, కానీ ఆయనకు మించి నక్క తెలివితేటలు కేసీఆర్కి ఎక్కువ ఉంటాయి ఇట్లాంటి వ్యవహారాలలో. సో ఆయన్ని అలా చేసినా చేయొచ్చు, చెప్పలేము బేసికల్లీ. సో ఆయన రానియకుండా వీళ్ళు విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎంతసేపు అంటే ఆయన వచ్చాడు, ఒక్కసారి పోలీసులు అరెస్ట్ చేశారు అంటే నెక్స్ట్ ఆ రాత్రికో ఆ తెల్లారికో ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కేసీఆర్ ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. ఈ ఆయన ఒక్కసారి అరెస్ట్ అయ్యాడు అంటే ఆయనకి ఎలాంటి చుక్కలు చూపిస్తారో అందరికీ తెలుసు. ఎందుకంటే revanth reddy అండ్ షర్మిలని, బండి సంజయ్ని జైల్లో వేసి ఒకరోజు జైల్లో పెట్టి ఎంత టార్చర్ చేశారో తెలియదు మీకు. మామూలుగా పురుగులు అన్నం పెట్టడం, నేల మీద పడుకోబెట్టడం, ఇండియన్ కమౌంట్ వాళ్ళకి అలవాటు ఉండకుండా అది ఇవ్వడం, అండ్ నెక్స్ట్ కూర్చోవడానికి ఒక కుర్చీ ఇవ్వకపోవడం, పొద్దున్న లేసి పిచ్చి పిచ్చి ఫుడ్ పెట్టడం, ఇంకా నీచంగా వాళ్ళని ట్రీట్ చేయడం, ఏ ఎలా మొక్కలకు నీళ్ళు పోయి ఇట్లాంటి పనులు చేయించడం, ఇవన్నీ చేశాడు. సో దానికి తగ్గ రుణం వీళ్ళు కూడా తీర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నిన్న కూడా revanth reddy గారు అన్నారు ఒక మాటలో, ఒక మహిళా జర్నలిస్టుని తీసుకెళ్లి అన్యాయంగా జైల్లో వేశారు, మీ మాట వినలేదు అని. ఆమె పాపం తగిలే ఇప్పుడు మీ Kavitha జైల్లో ఉంది అని ఎందుకు అన్నాడు అంటే, బోనాల పండగ కూడా Kavitha బయటికి రాలే. బోనాల పండక్కి యాక్చువల్గా తెలంగాణలో బోనం బతుకమ్మకి ఈమె మొహం ఎక్కువ ఉండేది. ఆ పాపిష్టి చేతులతో బోనం ఎత్తేది, అదే పాపిష్టి చేతులతో బతుకమ్మని తీసుకెళ్లేది తెలుసా. నిజంగా చెప్పాలంటే ఈ దశాబ్ది వేడుకలకి, బోనాలకి ఈ బోనాలు ప్రక్షాళన చేసినా అనుకోవచ్చు. ఇన్నేళ్ళు ఆ ఏ పాపపు చేతులతో అయితే ఆమె బోనం ఎత్తిందో ఆ దరిద్రాన్ని కడిగేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ బోనం నిజంగా చాలా గ్రాండ్గా, అందంగా, క్యూట్గా జరిగింది. ఇంకా ఇంకా సెలబ్రేషన్స్ ఆగట్లే అక్కడక్కడక్కడ కొన్ని కొన్ని శివారు ప్రాంతాల్లో అంత బాగుంది. ఏదేమైనా సరే కేసీఆర్ అరెస్ట్ ఖాయం. ఈ ప్రభాకర్ రావుని కూడా ఖచ్చితంగా తీసుకొస్తాడు. ఇన్ కేస్ ప్రభాకర్ రావుని కేసీఆర్ చంపేస్తే విదేశాల్లో ఆ రకంగా కూడా ఈయన తప్పించుకునే అవకాశం అయితే లేదు. అండ్ నెక్స్ట్ వీళ్ళే చెప్పారు వీళ్ళు చేసిన అరాచకాలన్నీ. ఎవడు చెప్పు, మాకందరూ ప్రభాకర్ రావు చెప్తే చేసాం, ప్రభాకర్ రావు చెప్తే చేసాం. మరి ప్రభాకర్ రావు ఎవడు చెప్తే చేయించాడు? ఆయన సొంతంగా అయితే చేయించలేరు కదా. ఆయనకి అండగా ఉంది కేసీఆర్. ఈయన కూడా ఎంత తెలివితేటలంటే ఇందులో కూడా కులం చూసుకున్నాడు. మనోడైతే మనకి ఎప్పటికీ ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పేసి ఆ ఇలా ఈయన ప్రణీత్ రావే, ప్రభాకరు రావే, ఆయన రావే, ఈయన రావే, అందరు రావులు రావు రావులు అని పెట్టుకున్నాడు.